ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్నటువంటి మూడవ కార్తీక సోమవారం తర్వాత వృషభ రాశి వారికి పట్టే అదృష్టాన్ని చూసి ఓర్వలేని వ్యక్తులు ఉన్నారు. ఈ జాగ్రత్తలు తప్పకుండా మీరు పాటించండి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారికి పట్టే అదృష్టాన్ని చూసి ఓర్వలేని వ్యక్తుల వల్ల ఎటువంటి సమస్యలు వీరికి రాబోతున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు ఈ వృషభ రాశి వ్యక్తులు పాటించాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. అలాగే తాము ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఇతర వ్యక్తుల నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. ఈ రాశి పురుషులకి సహనం అనే గుణం అలంకారమనే చెప్పుకోవాలి. ఈ గుణం వల్ల ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తారు. వీరికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. శ్రమ పడాల్సిన సమయంలో శ్రమ పడని కారణంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు వింటారు. చివరికి తాము అనుకున్నదే చేస్తారు. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని చూస్తే నవంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్నటువంటి మూడవ కార్తీక సోమవారం తర్వాత వీరి దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలను మీరు అధిగమిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తులు కాబోతున్నారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుకుంటారు. వారికి నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల కూడా విడుదలవుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక తీరి ఖచ్చితంగా ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చాలా కాలంగా వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వంశ పారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కూడా దక్కుతాయి. ఈ విధంగా అదృష్టాన్ని సొంతం చేసుకునే అవకాశాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. కానీ మిమ్మల్ని చూసి ఓర్వజాలని వ్యక్తుల వల్ల మీరు కష్టాలు, బాధలు అనుభవించాల్సి వస్తుంది. అంటే వారు మీకు పట్టే అదృష్టాన్ని ఆపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీ పైన అనేక రకాల కుట్రలు చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ఓర్వజాలని గుణం కలిగిన వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరైతే ఉన్నారో వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా మీరు చర్చించకూడదు. ఒకవేళ మీరు వారితో ఈ విషయాలు చర్చించారంటే వారు అనేక రకాల కుట్రలు చేసి మీకు లాభాలు రాకుండా ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే వారి యొక్క నెగిటివ్ దృష్టి ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో వృషభ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ విషయాలు ఎవరికి పడితే వారికి చెప్పకూడదు. అలాగే పర్సనల్ విషయాల్లో ఇతరులను జోక్యం చేసుకోకుండా ఆపాలి. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఆర్థికపరమైన లావాదేవీలు చేసే సమయంలో భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో పూర్తి భరోసా ఉన్న వ్యక్తులనే మీరు ఎంపిక చేసుకోండి. అప్పుడే ఇటువంటి ప్రమాదాల నుండి మీరు గట్టెక్కగలుగుతారు. అయితే వృషభ రాశి వారు శివారాధన చేయండి, విష్ణు ఆరాధన చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.